Praise the Lord. ఆత్మ విషయమై దీనులైన వారు ధన్యులు, పరలోక రాజ్యం వారిది అని యేసుప్రభు చెప్పాడు కదా. దీనులుగా ఉంటే ఆయనకి ఇష్టమని, దీనుల దగ్గర ఆయన ఉంటాడు అన్న విషయము మనలో ప్రతి ఒక్కరికి తెలుసు. కానీ దీనులుగా ఎలా ఉండాలో సాత్వికుడు, దీన మనసు కలిగిన క్రీస్తే ఈ దినాన్న మనకి తనల్ని తను బయలుపరుచుకుంటున్నాడు. యేసుక్రీస్తు జీవితము ద్వారా దీనత్వము అంటే ఏంటో ఈ దినాన్న మనము తెలుసుకుందాము. పరిశుద్ధాత్మ దేవుడు దీనులుగా ఎలా ఉండాలో మనకి బోధించబోతున్నాడు. యేసుక్రీస్తు అత్యంత దీనుడు. ఆయన తండ్రికి నిత్యము భయపడుతూ ఈ లోకములో జీవించాడు. ఆయన భయపడ్డాడు అని ఎలా చెప్పగలమంటే, ఆయన మాటి మాటికి చెప్తూ వచ్చాడు కదా, నేను లేఖనాల్ని ప్రవక్తల్ని కొట్టివేయడానికి రాలేదు, కానీ వాటిని నెరవేర్చడానికి వచ్చాను అని చెప్పాడు. ఆయన లేఖనము నెరవేరగలుగునట్లు దప్పికొంటున్నాను అన్నాడు. తండ్రి చిత్తాన్ని చేయడము కొరకు తండ్రికి భయపడుతూ ఈ భూమి మీద ఆయన జీవించాడు. ఎందుకో తెలుసా? తండ్రికి ఎలా ఉన్నవారంటే ఇష్టమో మనకి బోధించడం కొరకు యేసుక్రీస్తు దీనుడుగా ఉన్నాడు. సో దీనులుగా ఉన్నవారిలో ఉండే మొట్టమొదటి లక్షణము దేవునికి భయపడడము. నువ్వు ఏం చేస్తున్నావన్న దానికన్నా నీ హృదయములో దేవునికి నువ్వు భయపడుతున్నావా లేదా అన్నది నువ్వు చూసుకోవాలి. ఒకవేళ నువ్వు భయపడుతున్న వ్యక్తివైతే నువ్వు వాక్యాన్ని చేస్తావు. అదే నన్ను దీనులుగా ఉన్న వారి యొక్క రెండవ లక్షణంలోనికి నన్ను నడిపిస్తుంది. Follow to know more.